హాయ్ అండి, welcome to Hasini one gram. ఈరోజు పంచలోహంలో మాటీల్ కలెక్షన్ అనేది చూసేస్తామండి. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అనమాట. ఇది వచ్చేసి రిపబ్లిక్ డే special video. So మీకు పంచలోహం ఐటమ్స్ ఏం కావాలన్నా కూడా అన్నీ దొరుకుతాయండి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. ఇది వచ్చేసి పంచలోహము ఐటము విత్ పాలిష్ అండి. విత్ పాలిష్ తోటి సేమ్ గోల్డ్ ఉన్నట్టే ఉంటాయండి మాటీలు, అచ్చం గోల్డ్ లాంటి మాటీలు కలెక్షన్స్ ఈరోజు. ఇది వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు చుట్టు మాటీలు అంటారు కదా, గోల్డ్లో ఇయర్ రింగ్స్కి వేసుకుంటారు. సో అలా అలాంటివి అన్నమాట చుట్టు మాటీలు. మీకు ఇక్కడ చైను వెనకాల ఇట్లా వేసుకోవడానికి కూడా వస్తుంది. చాలా మంచి హై క్వాలిటీ అండి. మీకు ఇవి మొత్తము స్టోన్, వైట్ స్టోన్ వచ్చేసాయి. దీంట్లో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. వైట్ ఉంది, గ్రీన్ ఉంది, తర్వాత రూబీ కలర్ కూడా ఉంది. ఇవి మీకు ఎలా వేసుకోవాలో కూడా నేను ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. ఇది ప్యూర్ పంచలోహం అనమాట. వీటిది మైక్రో పాలిష్ అనేది పాలిష్ వస్తుంది. మీకు సిక్స్ మంత్స్ అనేది ఉంటుంది డైలీ వేసుకుంటే. లేదా పార్టీ వేర్ యూజ్ చేసుకున్నారనుకోండి, ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇట్లా మీరు వేసేసుకొని మీకు చైన్కి యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఇయర్ రింగ్కి వైట్ స్టోన్ ఇలా పెట్టాను కదా, సేమ్ గోల్డ్ ఉన్నట్టే ఉంటాయండి. మీకు సేమ్ గోల్డ్లో ఎలా ఉంటాయో ఇయర్ రింగ్స్ కూడా స్టోన్ క్వాలిటీ కానీ పాలిష్ కానీ ఇట్లా మీరు వేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మాటిల్ ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికన్నా కావాలంటే బుక్ చేసేసుకోవచ్చు. ఇలా మీకు ఇయర్ రింగ్స్కి యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి అసలు, సేమ్ గోల్డ్లో వేసుకున్నట్టే ఉన్నాయండి. మీరు పెట్టుకున్నా కూడా సేమ్ గోల్డ్లో పెట్టుకున్నట్టే ఉంటాయి. నెక్స్ట్ వచ్చి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా four fifty free shipping, green colour. చూడండి, సేమ్ మీకు గోల్డ్ ఉన్నట్టే ఉంటాయి. సో మీకు కలర్ చాయిస్ మీదండి. మీకు ఏదైనా మ్యాచింగ్కి కావాలి అనుకుంటే వైట్ కావాలంటే వైట్ పెట్టుకోవచ్చు, లేదా గ్రీన్ కలర్ కావాలంటే గ్రీన్ కలరు పెట్టుకోవచ్చు. సో ఇవన్నీ ఓన్లీ చుట్టు మాటీలు అండి, నేను చూపించేటివన్నీ చుట్టు మాటీలు. పాలిష్ మాత్రం మైక్రో పాలిష్ పంచలోహం ఐటమ్స్. నెక్స్ట్ వచ్చి ఇది వచ్చేసి పింక్ కలర్. సో పిక్ క్లియర్గా ఉందండి. మళ్ళీ పిక్ అని నేను అడుగుతున్నారు, ఇది చాలా క్లియర్గా ఉంది. కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు. Four fifty free shipping, four fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేసేయండి. వాట్సాప్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ప్లస్ మా ప్రీవియస్ వీడియోలో కూడా ఉంటుంది. పంచలోహంలో మాటీల్ కలెక్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి బిగ్ సైజ్ వస్తాయి. ఇవి చుట్టు మాటీలు కాదు, ఫుల్ మాటీస్ అన్నమాట. ఇలా మీకు మొత్తం ఫుల్ వచ్చేస్తాయి. పైన వచ్చేసి ఇలా హుక్ ఉంటుంది. ఇవి కొంచెం లెంత్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుందండి.
సో మీకు కావాలి అనుకుంటే ఈ మోడల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవేమి స్టిఫ్గా ఉండవండి, స్టిఫ్గా ఉండవు. మీకు లెంత్ కోసం ఇలా చూపిస్తున్నా. సో ఇవైతే సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ మెటల్ అయితే పంచలోహంలో సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఈ డిజైన్ కావాలి అనుకుంటే ఈ డిజైన్ అనేది బుక్ చేసేసుకోవచ్చు. ఇదైతే six fifty free shipping. Design అయితే మీరు క్లియర్గా చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి, six fifty free shipping. So ఈరోజు వీడియో అయితే నెక్స్ట్ ఇంకా మళ్ళీ వీడియోతో కలుద్దామండి. Thank you so much.